అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు, అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి నియమాలు, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శివరాత్రి పండుగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూది కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో రెండు బిల్వ దళాలు వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చకర్పూరం వేసుకొని స్నానం చేస్తే ధనాకర్షణ బాగా పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగా నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఈరోజు శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలామంది ప్రపంచంతా ఉపవాసం నుండి జాగరణ చేస్తారు. అయితే ఉపవాసం ఉండలేని వారు, అలాగే రాత్రి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు, రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ యాభై నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉండండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు శివాలయంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనది శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణం చేయాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణమని అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు పోయాలి. అప్పుడే మీ అభిషేకానికి సంపూర్ణ ఫలితం దక్కుతుంది. అయితే చాలామంది ఆడవారు పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు. కానీ ఇలా అసలు చేయకండి. ఇది చాలా పెద్ద అపచారం. అలాగే శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాలు ప్యాకెట్తో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. ఈ రోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యం కలుగుతాయి, మీ ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గంధం కలిపిన నీటితో అభిషే అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూది భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శివాలయ గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని గర్భగుడిలోకి అడుగు పెట్టాలి. అప్పుడే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం ద్వారా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుణ్ణి ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నింటినీ తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉండే చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివపూజలో పొరపాటున తులసి దళాలు ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు.
ఇక మీ తలరాత మారిపోయినట్టే. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టును ధరించాలి. ఈ రోజు విభూది బొట్టును పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి పర్వదినాన మీ పూజా గదిలో అఖండ దీపం వెలిగించండి. మీ ఇంటికున్న దారిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలను నివేదించండి. సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఆవు పాలలో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహ యోగం కలుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈ శివరాత్రి పండుగ నాడు నంది చెవిలో మీ కోరిక చెప్పి శివుడిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఇక ఈ శివరాత్రి పర్వదినాన జుట్టు కత్తిరించడం, అలాగే గోర్లు కత్తిరించడం చేయకండి. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితిలోనూ మాంసాహారం తినకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వ పత్రాలు ఒకటి. ఈ శివరాత్రి రోజున మీ మనసులో ఏదైనా కోరుకుని శివలింగంపై ఒక బిల్వపత్రాన్ని పెట్టండి చాలు. ఇక మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శివరాత్రి రోజున ఎలాంటి పుష్పాలతో శివుడిని పూజించాలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శివునికి ప్రీతికరమైన ఉమ్మెత్త పూలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అదేవిధంగా తామర పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద, ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మల్లెపూలతో శివుడిని పూజిస్తే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. నీలం రంగు శంఖ పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. ఇక తుమ్మి పూలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. తుమ్మి పూలతో శివుడిని పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే పొగడ పూలతో శివుని పూజిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ కాఫీలను కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరిక వేసి ఆ నీటిని శివలింగం పైన పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళే మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి మీరే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమః శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు.